జై బోలో సద్గురు మహారాజుకి జై. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా, మహిమగల శ్రీ సాయునాథుని పూజ చేయగ కదిలిరా కదిలిరా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా, మహిమగల శ్రీ సాయునాథుని పూజ చేయగ కదిలిరా కదిలిరా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా. పొద్దు పొడవక ముందునే గురు సన్నిధిని చేరాలిరా. పొద్దు పొడవక ముందునే గురు సన్నిధిని చేరాలిరా. భక్తితోడ సాయునాథుని నామస్మరణము చేయరా. భక్తితోడ సాయునాథుని నామస్మరణము చేయరా. వారమొచ్చను సోడరా, గురువారమొచ్చను సోడరా, మహిమగల శ్రీ సాయునాథుని పూజ చేయగ కదిలిరా కదిలిరా. వారమొచ్చను సోడరా, గురువారమొచ్చెను సోడరా. మల్లెపూల మాలలు మన స్వామి మెడలో వేయరా. మల్లెపూల మాలలు మన స్వామి మెడలో వేయరా. మహిమగల శ్రీ సాయునాథుని సేవలెన్నో చేయరా. మహిమగల శ్రీ సాయునాథుని సేవలెన్నో చేయరా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా, మహిమగల శ్రీ సాయునాథుని పూజ చేయగ కదిలిరా కదిలిరా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా. కరములెత్తి మొక్కరా మన పాప కర్మములు తొలుగురా. కరములెత్తి మొక్కర మన పాప కర్మము తొలుగురా. ఇట్టలోడు మన సాయినాథుడు ఎంట ఉండి కాసెరా. ఇట్టలోడు మన సాయినాథుడు ఎంట ఉండి కాసెరా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా, మహిమగల శ్రీ సాయునాథుని పూజ చేయగ కదిలిరా కదిలిరా.
వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా. రథములో నా కదిలిరా మన సాయినాథుడే గురుదేవుడై. లెక్కలేని భక్తుల మధ్యలో స్వామి కదిలిరా, లెక్కలేని భక్తుల మధ్యలో స్వామి కదిలిరా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా. మహిమగల శ్రీ సాయినాథుని పూజ చేయగ కదిలిరా కదిలిరా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా. జయములసగే దేవుడు ఆ జనార్దుని అతడురా, శ్రీ సాయినాథుని కొలుమురా, జయము మనకు కలుగురా. శ్రీ సాయినాథుని కొలువురా, జయము మనకు కలుగురా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా. మహిమగల శ్రీ సాయినాథుని పూజ చేయగ కదిలిరా కదిలిరా. వారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా, గురువారమొచ్చెను సోడరా. జై బోలో సాయిబాబా మహారాజ్కి జై.